ఓం నమః శివాయ. రామలింగేశ్వర స్వామి ధ్వజస్తంభ ప్రారంభోత్సవం వీడియో ఇది. ముందుగా అయ్యప్ప స్వాములను చూపిస్తున్నాను. తర్వాత ధ్వజస్తంభ ప్రారంభోత్సవం ప్రారంభమైంది. ఇది 2020ఇది. 2020లో ఎంతమంది జనాలు వచ్చారు చూడండి. అటు కాల్వ అటు సైడు ఇటు సైడు మొత్తం అంతా నిండిపోయారు. ఇంతమంది జనాలని భక్తులని ఆ శివయ్యనే తీసుకొచ్చుకున్నాడు అన్నట్టుగా ఉంది కదా అసలు. ఇక్కడ భక్తులంతా శివయ్యకి ఒక్కొక్కరు ఇంటింటికి ఒక్కొక్క బిందె నీళ్ళు తీసుకొచ్చి పోస్తున్నారు. అది కూడా చూసేయండి.